గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. నా తోటి విద్యార్థులకు అభినందనలు. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు. అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నిరంతరం ప్రయాణం సాగించడమే మనిషి జీ జీవితాశయం కావాలని వేదాలు, ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. పుస్తకాలలో లభించేది గొప్ప జ్ఞానం, ప్రకృతి నేర్పించేది సహజ జ్ఞానం. జీవితంలో కల్ అనుభవాల వల్ల కలిగేది అనుభూతిపరమైన జ్ఞానం. సంపూర్ణ జ్ఞాని సముద్రునితో సమానుడు. అన్ని వైపుల నుండి వచ్చే జలాలను సముద్రుడు తనలో ఇముడ్చుకుంటాడు. అలాగే జ్ఞాని కూడా ఏ వైపు నుండి ఏ జ్ఞానం వచ్చినా ఆహ్వానించి స్వీకరించాలి. ఎదుటివారిలో లోపాలు లెక్కించని వాడు లెక్కించని వాడు తనలో తనలోని బలహీనతలను గ్రహించి సరిదిద్దుకునేవాడు. తనలోకి తాను సర్వదా చూసుకునేవాడు ఆత్మజ్ఞాని. అలాంటి వాడు ధర్మాన్ని ఆచరిస్తాడు. లోకం వల్ల ఉపయోగం నాకు ఉపయోగం ఏమిటి అనే అనే ప్రశ్న అతనికి ఉండదు. లోకానికి నేను కలిగించే ఉపయోగం ఏమిటి అనే ప్రశ్నే అతనిలో ఉంటుంది. గురువు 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 అనుగ్రహంతో శిష్యుడు అజ్ఞానం అనే అంధకారాన్ని అంధక అంధకారాన్ని ఛేదించి జ్ఞా జ్ఞానం పొందుతాడు. మనిషి బుద్ధి జీవి. ఆ బుద్ధిని మనిషి మనిషి సరైన రీతిలో ఉపయోగించుకోవాలి. అన్నిటికన్నా శక్తివంతమైన ఆయుధం ఏమిటి అంటే మనిషిలో నిద్రణమైన శక్తి. దీని దీనిని మించిన ఆయుధం మరొకటి లేదు. మనిషి శక్తియుక్తుల యుక్తులను వాస్తవ దృష్టితో గ్రహ వాస్తవ దృష్టితో అంచనా వేసుకొని ఆ శక్తియుక్తులను ఆ శక్తియుక్తులకు జీ తగినట్టుగా జీవితాన్ని మలుచుకొని విజయం సాధించాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.